MSR గారి 91వ జయంతి సందర్భంగా తన నివాసమైన కరీంనగర్లోని MSR భవన్కి విచ్చేసిన Velama కులమ బంధువులందరికీ కూడా, ప్రత్యేకించి పద్మనాయక Velama Association పాలకవర్గ సభ్యులందరికీ, ప్రెసిడెంట్ గారికి, జనరల్ సెక్రటరీ గారికి, వైస్ ప్రెసిడెంట్, అందరి పాలకవర్గ సభ్యులకు, ఇంతకుముందు చేసిన పాలకవర్గ సభ్యులకు అందరికీ కూడా వారి కుటుంబం తరఫున, నా తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా మీ అందరికి కూడా welcome చెప్తూ, ఇంతకుముందు పెద్దలు మాట్లాడుతూ తనంత గొప్ప నాయకుడు అయ్యే ఆశ నాకు లేదు, కానీ తను చూపించిన బాటలో ఎంతో కొంత నా వంతు సాయం చేయాలని నేను ఆస్ట్రేలియాకి వెళ్ళి వచ్చినా. మీరందరూ కూడా మొదట్లో గమనించారు, కొంతమందికి అవమానాలు ఉన్నప్పటికీ నాకు కూడా కొన్ని ఎత్తులు వంపులు అయినప్పటికీ ఇంకా కూడా నేను నా ప్రయత్నం నేను చేసుకుంటూ నేను ముందుకు పోతున్నా. మీకు అందరు తెలిసిందే, ఆయన ఎంత పెద్ద గొప్ప నాయకుడు అయినప్పటికీ మీ అందరి సహకారం లేనిది నేను మాత్రం ముందుకు పోలేను. మీరందరూ కూడా నాకు ముందు ముందు సహకరిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నిస్వార్థమైన తాతగారు ఎట్లయితే మచ్చలేని ఒక నాయకుడిగా పేరు తెచ్చుకున్నారో, నాకు అవకాశం వస్తే కూడా మన కులానికి, మన నగరానికి, మా కుటుంబానికి, యావత్ కరీంనగర్కి కూడా నేను సేవ చేయడానికి రెడీగా ఉన్నా. దానికి మీరు అందరూ కూడా సహకరించాలి. ఆ పెద్ద ఆయనకు నివాళులర్పించడానికి మీరు అందరికీ కూడా వచ్చినందుకు ధన్యవాదాలు.